రైట్, ఇంకొక బ్రేకింగ్ న్యూస్ చెప్పాలి మనకు. ఏంటంటే ఇది మరి మతలబు ఏందో, దీని కిటికీ ఏందో అర్థమైతే లేదు. ఐదుగురు మంత్రులు చెత్త మంత్రులు వీళ్ళే అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు. అందులో komatireddyvenkatreddy ఒక్కరే ఉన్నాడు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. మిగతా వాళ్ళందరూ వేరే వేరే సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. బీసీ బిడ్డలు ఉన్నారు, బీసీ మంత్రులు ఉన్నారు, ఎస్సీ మంత్రులు ఉన్నారు, ఎస్టీ మంత్రులు ఉన్నారు. మరి ఇలా ఎందుకు వీళ్ళని టార్గెట్ చేసుకుంటా సోషల్ మీడియాలో వైరల్ అనేది తెలియదు. కానీ మంత్రులు మాత్రం చురుకైన పనితనం చూపెడతలేరు అనేది వాస్తవం. కమిషన్ల పాలన అని చెప్పేసి కమిషన్ల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అనేది వాస్తవం. ఎక్కడేసిన గొంగడికి అక్కడనే ఉన్నదనేది వాస్తవం. మరి ఈ చెత్త మంత్రుల రిపోర్ట్ అని చెప్పేసి రాసుకొచ్చినప్పుడు రేవంత్ రెడ్డి పనితీరు మీద కూడా రాసుకొని రావాలి కదా, నాకు ఒక అనుమానం వచ్చింది. మరి రేవంత్ రెడ్డి పనితీరు మీద కూడా ఎందుకు రాసుకురాలేదు అనేది మాత్రం అనుమానం వచ్చింది. ఇక ఇది మీనాక్షి నటరాజన్ దృష్టికి, అట్లనే ఢిల్లీ పెద్దలు ఎవరైతే ఉంటారో రాహుల్ గాంధీ కానీ ఏఐసిసి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాసిండ్రు, చెత్త మంత్రులు వరస్ట్ మంత్రులు అని చెప్పేసి కొన్ని అంశాలు రాసుకొని వచ్చిండ్రు. తెలంగాణలో కాంగ్రెస్లో మరి రేవంత్ రెడ్డి పేరైతే ప్రస్తావనకు తీసుకురాలేదు, కానీ టీడీపీ అండ్ బీజేపీ నాయకుల నుంచి కాంగ్రెస్ పార్టీని కాపాడాలి. ఇప్పుడు టీడీపీకి సానుకూలంగా వ్యవహరిస్తున్నది రేవంత్ రెడ్డి, బీజేపీకి సానుకూలంగా వ్యవహరిస్తున్నది రేవంత్ రెడ్డి, బీజేపీతో లోపాయికారి ఒప్పందాలతో ముందడుగు పోతా ఉన్నది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిని బీజేపీ నాయకులు ఎవ్వరు ఏమనట్లేదు, అననీయకుండా కొంతమంది బీజేపీ ఎంపీలు జాగ్రత్త పడతా ఉన్నారు. కొంతమంది ఫోన్లు చేసి కొంతమందికి ఫోన్లు చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు తిడతా ఉన్నారనే అంశాలు కూడా మాట్లాడుతూ ఉన్నారనే అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. రైట్, ఇక్కడ అంటగాకుండా మరి టీడీపీ పార్టీతోని కాంగ్రెస్ పార్టీని ఏం చేద్దామని అనుకుంటున్నారు, బీజేపీ పార్టీతోని కాంగ్రెస్ పార్టీని ఏం చేద్దామని అనుకుంటున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ ఫ్రెండ్స్ యుఎస్ఏ అని చెప్పేసి ఒక ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది. ఈ ఫేస్బుక్ అకౌంట్ నుంచి చెత్త మంత్రులు వీళ్ళే అని చెప్పేసి komatireddyvenkatreddy, kondasureka, Seethakka, ponnamprabhakar, battivikramarka ఈ 5 మంత్రుల మీద ఒక రిపోర్ట్ అయితే ఇచ్చిండ్రు. వీళ్ళు చెత్త మంత్రులు ఇగో ఈ ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇగో గింద గిండ్లా ఇట్లా ఆగమైతా ఉన్నది. బీజేపీ కోవట్ల నుంచి లేకపోతే బీజేపీ నుంచి టీడీపీ కోవట్ల నుంచి టీడీపీ నుంచి పార్టీని కాపాడాలి, కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీని కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఎప్పటి వరకు జాతీయ ఎలక్షన్ల మీద ఈ అంశాలు ప్రభావం చూపనంత వరకు చూపే లోపట్నే ఈ అంశాల మీద దృష్టి పెట్టి 5 మంత్రులను మార్చాలి ఇమీడియట్గా అని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్ ఫ్రెండ్స్ యుఎస్సి అని చెప్పేసి ఒక అకౌంట్ ఉంటుంది. ఆ అకౌంట్ వేదికగా కొన్ని అంశాలు అయితే చెప్పిండ్రు. మొత్తం మీద ఆ అంశాల నేపథ్యంలో ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. రేవంత్ రెడ్డికి మాత్రం ఇండైరెక్ట్గా సురుకులు పెట్టినట్టు తెలుస్తా ఉన్నది, ఇండైరెక్ట్గా సురుకులు పెట్టిండ్రు. రైట్, ఇక్కడ మనం ఈ వార్త చూస్తా ఉన్నాం, ఇది వైరల్ అవుతా ఉన్నది.